రాధ.
హాయ్.
అసలు పేరు శారద, మనం మాత్రం రాధ అంటాం స్క్రిప్ట్లో.
ద్రౌపది వచ్చినా కూడా నువ్వేం భయపడకు, నేనైతే కృష్ణుని క్యారెక్టరే ఉంటా. ఎందుకంటే ద్రౌపదికి అది
అభయహస్తం.
అభయహస్తం.
మొత్తం గుంజిన
రామన్ హాయ్ చెప్పు మా వాళ్ళందరికీ. సబ్స్క్రైబ్ చెప్పబ్బా. నువ్వా? ఆన్ స్క్రీన్ కాబట్టి మాట రాలేదు.
అట్లా అనుకోవాలి.
వరంగల్ నా అభిలాష అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మా దీపకంగా ఎక్కడికో పోవాలి, ఇక్కడ ఉన్నాను, ఇక్కడే ఉన్నాను. ఎందుకున్నాను అందరూ తొక్కేసి సార్ టాలెంట్ని.
చంపేద్దాం.
అది కాదు కానీ సబ్స్క్రిప్షన్ చెప్పు అంతే.
నా అభిలాష వరంగల్ సైమా రెండు సబ్స్క్రైబ్ చేయండి.
వరంగల్ జిందగీ వద్దా?
వాడు తినేది దీపకన్నా, వాడు తినేది మొగుల వాడ, పాడేది మిండల పాట. మనకి కథేగా అట్లా.
అంతేనా? తినేది ఇక్కడ అంటే
అట్లుంటది అన్నట్టు అది కథ.
అన్న వరంగల్ జిందగీ ఇంకా అఫీషియల్గా ఓపెన్ కాలేదు అన్న.
అఫీషియల్గా ఓపెన్ అయింది, అఫీషియల్గా వీడియో పడలేదు అని చెప్పాలి.
ఇంకా ఒక వీడియో పడితే నా దృష్టి ఓపెన్
అరే వీడియో పడ్డాకనే వీడియో
దృష్టిలో అని చెప్పి అది క్లారిటీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడియన్స్కు అది క్లారిటీ.
యాక్షన్.
అరే వాని దగ్గర వేయండిరా, వాని దగ్గర పోతే వాని కాయలు ఇచ్చిండ్రా వాడు.
ఓకే.
యాక్షన్.
ఏంది వానికాయలు ఇచ్చిందా? వానికాయలు ఇచ్చుడేంద్రా? కొట్టు కొట్టు.
ఇంకా మన ఎక్స్ప్రెషన్ మంచిగా వచ్చింది.
ఇది కూడా బాగానే వచ్చింది.
ఇది పడుతుందా బాగా? Rolling action.
అమ్మ తోర్రా, వాడు ఐదే ఇచ్చింది, నేను ఐదే పట్టుకొచ్చిన, నేను తీసుకోలేదురా నిజంగా రా.
నువ్వు నిమ్మకాయ ఎలా తెచ్చింది?
మరి ఏ కాయలు రా తెచ్చేది?
కొట్టు. ఎక్కువ చేద్దాం.
దీపకన్నా, ఓ దీపకన్నా,
వెలుగుతుంది.
ఏంటిది?
స్టోరీ ఆల్రెడీ రివిజన్ అయినట్టు అనిపిస్తాను.
ఏంటిది రివిజన్ అయిందా?
అయిందా? బాగా
ఈ స్టోరీ తీసినాం మనం.
ఏం చేసిర్రు మీరు?
ఆల్రెడీ సీన్ జరిగిందిరా మన లైఫ్.
మీరు కోసకే కూకున్నా, ఇటు కూర్చున్నాక తెలియాలి.
పొట్టు పొట్టు
అరే
ఆల్రెడీ ఒక కుర్చీ.
యాక్టింగ్ చేస్తావా? యాక్టింగ్ చేస్తావా? చేయవా? తీసుకో. రెడీ? జాగ్రత్తగా బయట.
రోలింగ్.
యాక్షన్.
ఇప్పుడు వస్తాను గాలి, ఇప్పుడు వస్తుంది.
అటు.
యాక్షన్.
అమ్మ తోడే, ఈయనే ఉన్నావానే? ఇయ్యాల నీకు ఈ నిమ్మకాయ తినిపించుడే, నిన్ను నా వశం చేసుకున్నాడే. పట్టు.
నా మొగుడు యూట్యూబ్.
యూట్యూబ్ ఏ టూరు?
యూట్యూబర్.
యూట్యూబర్.
మా ఏటూరు.
యూట్యూబర్ అని చేసుకున్నా.
పెద్ద యూట్యూబర్ అని పెళ్లి చేసుకున్న పెద్ద సిపాయి అని పెళ్లి చేసుకున్నాకనే తెలిసింది ఎడ్డోడు అని. రుకో జర రుకో సబర్.
నా మొగుడు
మళ్ళా నా మొగుడు యూట్యూబర్ అని చెప్పేసి, నా మొగుడు యూట్యూబర్ అని పెళ్లి చేసుకున్న పెద్ద సిపాయి అని. అదే నువ్వు మూమెంట్ ఊడ్చేది కంటిన్యూ చేసి ఆగు అట్లా. కెమెరా ఫేస్ చేయి కొద్దిగా, ఒక లైట్ తిరిగి అంతే.
కెమెరాకి ఎదురు.
అట్లా కొంచెం ఫీల్ ఇచ్చుకుంటే చెప్పు అంతే. పోదామా టేకు?
నెంబర్ వస్తాను.
రోలింగ్. యాక్షన్.
నా మొగుడు పెద్ద యూట్యూబర్ అనుకున్నా, ఎంతో పెద్ద సిపాయి అని పెళ్లి చేసుకున్నా. పెళ్ళి అయినాకనే తెలిసింది దేనికి పనికి రాడని.
అయిపోయిందా? మళ్ళీ అదే ఫ్రేమ్లా మళ్ళీ ఎత్తి ఇప్పుడు సెట్ కాదు. సేమ్ ఫ్రేమ్ రెండు ఒకటేసారి వస్తాయి కదా, జంప్ అవుతాయి కదా. ఒకటి క్లోజ్ అన్న పడాలి.
అప్పుడు ఇటుతలు పడుతుంది కదా.
ఇప్పుడా అన్న పడద్దా?
టూ షార్ట్ కదా, లాంగ్ పోతాయి పడదా?
అట్లా కాదు. అట్లా మరి
జంప్ అయితే పక్క.
మరి క్లోజ్ ఉన్నాయి మరి డైరెక్ట్ డైలాగ్ కొట్టేయనా?
ఇగో ఎడిటింగ్లో శంకరన్న ఇట్లా వేసినట్టు ఉంటుంది. ఆ నిమ్మకాయ ఉన్ను.
ఓకే, నేను ఇటు నుంచి పెట్టుకుంటారు.
అదే అంటానా నేను అనేది.
యాక్షన్.
ఏం కాదు, అదే బయటకు వచ్చినాక ఆ నిమ్మకాయ తీసుకుంటుంది, తిరుపతో గిరుపతో చేసుకుని తాదా, అది నాకు పడుతుంది అప్పుడు. ఫ్రేమ్లో వాళ్ళే
ఫ్రేమ్లో పడ్డది, గిటు పోయింది.
ఏర్పడుతుంది.
పడ్డా ఇలా ఇటు పడ్డా ఇది. నేను ఇటు సైడ్ వల్ల ఓన్లీ ఇల్లు గోడ వరకే పడ్డది అనుకున్నా.
దూరమే రాదు, ఏమైతుంది?
సరే ఓకే.
Rolling అన్నా, రోలింగ్ యాక్షన్.
మాట్లాడదు మాట్లాడదు. నిమ్మకాయ దాన్ని ఆకలే కదా, ఏం కత్తి అది బయటకు వచ్చినాక తీసుకుంటుంది, తింటుంది, అది నా వశం అవుతుంది.
కింగ్ ఫిషర్.
ఏడున్నది ఏది?
కింగ్ ఫిషరే.
బ్లూ కలర్దా?
King fisher.
King fissure bill దొరుకుతుందన్నమాట.
పోతాం.
ముందే భయపడ్డది.
కింగ్ ఫిషర్ కింగ్ ఫిషర్ భయపడ దొరుకుతున్నాం.
వస్తావా?
మొఖం చూస్తే మసి.
రెడీ రెడీ రెడీ. గొర్రెలు వచ్చే టైము మళ్ళీ లేట్ అవుతుంది.
బ్రో ఎట్లా అనిపించింది ఇవాళ షూటింగ్?
ఎండ కనిపించింది బ్రో,
దమ్మైందా?
దమ్మంటావు వేడికి వశం వశం కాకుండా అయింది.
అంతేనా?
అన్న
కంటెంట్ మీకు ఎట్లా అనిపించింది?
సూపర్ ఉన్నదన్న,
కంటెంట్ అయితే ఒక లెవెల్ వచ్చింది,
అంతేనా?
మంచిగా రాసినావు, మంచిగా లైన్లో తీసుకుపోయినావు.
కానీ మాకే
బాగా పగిలిపోయింది ఎండ.
ఎండకైతే వశం అయితే లేదు. కాకపోతే మీరు చేసే హెల్ప్ ఏంటిదంటే మన వీడియో వచ్చినాక వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టుడు మాత్రం మర్చిపోకండి. నా అభిలాష ఛానల్ని మంచిగా ముందు తీసుకుపోండి. Bye friends.
అన్నా అయితే కానీ షూట్ మస్తు అయింది,
దీపక్
ఓకే, దావత్ వీడియో రివ్యూస్ వచ్చినాక మనల్ని బాగా షేర్ చేస్తే.
దావత్ మాత్రం ఇవ్వాలన్న. రిలీజ్ కాదన్న, ఇప్పుడు పోయేటప్పుడు కనీసం థమ్స్అప్ అన్న తాగియాలి.
Okay okay
ice cream ice cream
Okay bye.
చిక్కం
bye.
దోస్తులు, చూసిండు కదా, మొత్తానికైతే షూటింగ్ కంప్లీట్ చేసుకున్నాం.
ఎండ దమ్ము
ఎండకు తట్టుకొని చాలా కష్టపడాల్సి వచ్చింది.
అటు పోయినావు ఇటు పోయినావు.
సక్సెస్ఫుల్గా వీడియో కంప్లీట్ అయింది. చెప్పాలి, మీరు కామెంట్ చేయండి ఎలా వచ్చిందని మాత్రం కంపల్సరీ కామెంట్ చేయండి. ముందు వచ్చే వీడియోలు మాత్రం, అంటే నెక్స్ట్ వచ్చే వీడియోలు మాత్రం వేరే లెవెల్లో ఉంటాయి. Okay
అన్న ఇది కూడా మంచిగా వచ్చింది.
పాలు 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 పో.
okay friends, thank you. Please subscribe Naa Abhilasha A to Z. Thank you friends.